ఇప్పుడు అందిన వార్త, చంద్రబాబు మరో సంచలన ప్రకటన అయితే చేశారు. నాకు నా ప్రాణాన్ని కాపాడింది ఆయనే అంటూ చంద్రబాబు సంచలన ప్రకటన చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గుంటూరు జిల్లా కొలనుకొండ హరేకృష్ణ గోకుల క్షేత్రాన్ని సీఎం చంద్రబాబు నాయుడు సందర్శించారు. వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణంలో భాగంగా అనంత శేష స్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ చీఫ్ జస్టిస్తో ఎన్వి రమణ గారితో కలిసి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ మంచి చేసేవారికి ఇక నుంచి రాష్ట్రంలో ఎలాంటి స్పీడ్ బ్రేకర్లు, విధ్వంసాల అడ్డు ఉండదని చెప్పారు. మంచికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. ఇక హరే కృష్ణ సంస్థ నేతృత్వంలోని దైవ సేవ, మానవ సేవ రెండు సమానంగా కొనసాగుతాయని చెప్పారు. ఆధ్యాత్మికతతో మానసిక ఆనందం కలుగుతుందని, లేకపోతే ఏ పని చేయలేమన్నారు. దైవత్వాన్ని ప్రతి ఒక్కరిలోనూ పెంపొందించాలని, టెక్నాలజీని అందిపుచ్చుకుంటూనే ఆధ్యాత్మిక సేవను కొనసాగించాలని సూచించారు. ఇక శ్రీవారి దయతోనే తాను అలిపిరి బ్లాస్ట్ నుంచి బయటపడ్డానని చంద్రబాబు తెలిపారు. ప్రపంచానికి సేవలందించాలని తనకు వెంకటేశ్వర స్వామి ప్రాణభిక్ష పెట్టారని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. సో గుంటూరు జిల్లాలోని కొలనుకొండ హరేకృష్ణ గోకుల క్షేత్రాన్ని సందర్శించినప్పుడు చంద్రబాబు నాయుడు అయితే కనుక ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. తనకు ప్రాణభిక్ష పెట్టింది ఆ వెంకటేశ్వర స్వామినని, అలిపిరి బ్లాస్ట్ నుంచి తనను ప్రాణాలతో బయటపడ్డ శ్రీవారి దయ వల్లే తను ప్రాణాలతో బయటపడ్డానని చంద్రబాబు నాయుడు అయితే వ్యాఖ్యానించారు.